ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు చాలామందిని పరిచర్యకు పిలుచుకుంటూ ఉన్నాడు. ఆల్రెడీ కొంతమంది పరిచర్యలో ఉన్నారు, కొంతమంది సేవకు రావడానికి సిద్ధంగా ఉన్నారు, మంది కొంతమంది ఎప్పటి నుంచో దేవుని సేవ చేస్తూ ఉన్నారు. సేవ చేయాలనుకునేటప్పుడు ఎక్కడ చేయాలో చాలామందికి తెలియక ఎక్కడ పెడితే అక్కడ సంఘాలు పెట్టేసి ఇదే మా ప్రాంతం, దేవుడు నన్ను ఇక్కడ పిలుచుకున్నాడని భ్రమలో ఉండిపోతున్నారు. యోహాను సువార్త నాలుగు నలభై నాలుగులో ఏముందంటే అక్కడ రాయబడిన మాట, ఏ ఎందుకనగా ప్రవక్త సొంత ప్రదేశంలో ఘనత పొందడని యేసు సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ప్రవక్త సొంత ప్రదేశంలో ఘనత పొందడని. యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో పుడితే నజరేతులో ఆయన పెరిగాడు, కల్వరిలో ఆయన ప్రాణం విడిచాడు. ఎక్కువగా ఆయన సేవ చేసినటువంటి ప్రదేశాలు గలిలయ, తిబేరియా, సమరయ, యూదయ పట్టణాలు. ఎక్కువగా ఆ పట్టణాల్లో దేవుని సేవ చేశాడు. పుట్టిన ప్లేసులో లేడు ఆయన, పెరిగిన ప్రదేశంలో లేడు, ప్రాణం విడిచినటువంటి ప్రదేశంలో లేడు. కానీ గలిలయ, తిబేరియా, సమరయ పట్టణాల్లో ఎక్కువగా అతడు సంచరించినట్లుగా తన ద్వారా అనేకమైన కార్యాలు తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడి ద్వారా జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు సేవకు వచ్చిన నీవు ఎక్కడ సేవ చేయాలో తెలియక ఎక్కడ బంధువులు ఉంటే అక్కడ, ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ, ఎక్కడ ఫెసిలిటీస్ బాగుంటాయో, ఎక్కడ అందరూ తెలుసో ఆ ప్రదేశంలో నువ్వు పరిచర్య ప్రారంభిస్తే ఆ పరిచర్య నీకిష్టంగా ఉంటుంది తప్ప, నీ ఇంటి వారికి ఇష్టంగా ఉంటుంది తప్ప దేవునికి ఇష్టమైన సేవ అయితే కాదండోయ్. దేవునికి ఇష్టమైన పరిచర్య ఎలా ఉంటుందంటే, కుడి ఎడయమని ఎరుగని లక్ష ఇరవై వేల మందికి యోనాను పంపించాడు చూసావా? అక్కడ ఒక్కరు కూడా ప్రభుని అంగీకరించలేదు. యోన వెళ్ళిన తర్వాతే వాళ్ళందరూ కూడా రక్షింపబడ్డారు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక భయంకరమైనటువంటి ప్రదేశంలో మూర్ఖుల మధ్య, పాపుల మధ్య, వ్యభిచారుల మధ్య, దొంగల మధ్య, ఎరుకోలు అందరూ కూడా దొంగలు, ఎరుకోలు అందరూ కూడా గుడ్డివారు, ఎరుకోలు పాపులు, వీళ్ళందరూ ఉన్నారు. అలా ప్రదేశంలో దేవుడు సేవ చేశాడు. సో ఎక్కడ సేవ చేయాలో తెలియకుండా ఉన్న ప్రదేశంలోనే చర్చు, ఇంటిపైనే చర్చు, ఖాళీ స్థలం ఉంది కనుక అక్కడే చర్చు. సో ఆ సంఘానికి వెళ్తున్నటువంటి వారు ఎలాగా కనీసం నా దగ్గర ఒక ఇరవై మంది ముప్పై మంది రాకపోరు కదా అని చెప్పి వారిని ఉద్దేశించుకొని కుటుంబం బ్యాక్గ్రౌండ్ చూసి, డబ్బును చూసి, పలుకుబడిని చూసి పెట్టేస్తున్నారు. కొంతకాలం బాగానే ఉంటుంది ప్రియులారా. దేవునికి నువ్వు లెక్క అప్పచెప్పాలి. లెక్క అప్పచెప్పేటప్పుడు ఆయనకి లెక్క అప్పచెప్పేటప్పుడు ప్రభా అప్పుడు పరిస్థితి వేరు నాయన అంటే కుదరదు. ప్రతి దైవజనుడికి రెండు తీర్పులు ఉన్నాయి. దేవునికి లెక్క అప్పచెప్పవలసిన వారమై మనం ఉన్నాం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయంలో సెలవిచ్చినట్లుగా. సో నేనేమంటున్నానంటే, విలియం కేరీ గారిని ఎందుకు దేవుడు భారతదేశం తీసుకుని వచ్చాడు? ఈరోజు బైబిల్ వాక్యం చదువుతున్నామంటే అతనే కదా కారణము.
అలాగే డేవిడ్ లివింగ్స్టన్ దేవుడు ఎందుకు ఇంగ్లా మరి ఆఫ్రికా దేశాన్ని పంపించాడు? అమెరికా నుండి ఇండియా, ఇండియా నుండి కొంతమంది అవుట్ ఆఫ్ వెళ్ళి దేవుని పరిచర్య ఎందుకు చేస్తున్నారు? ప్రవక్త సొంత ప్రదేశంలో ఘనత పొందడు. నీ ఏరియాలో నువ్వు చే సేవ చేసినంత కాలం కూడా అది నీకు ప్రయోజనకరం తప్ప దేవునికి ప్రయోజనకరమైన పరిచర్య కాదు. లేదు పాస్టర్ గారు, నాలుగు సంవత్సరాల కిందటే దేవుడు నన్ను దర్శించాడు, అదిగో అక్కడే పెట్టిమన్నాడు, పెట్టేశాను. దేవుడు చెప్పడండి. ఒక ఏరియాలో పది మంది పదిహేను మంది దైవజనులు ఏమంటే భారం కలిగి దేవుని సేవ చేస్తున్నప్పుడు ఆ పదహారు వాడిగా పదిహేడు వాడికి నిన్నెందుకు పంపిస్తాడు అక్కడికి? ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి, కొండల ఏరియాలు ఉన్నాయి. యేసుని ఎరుగినటువంటి అన్యుల దగ్గర నిన్ను పంపిస్తాడు. దేవుని ఎరుగిన ప్రజలు ఎంతోమంది ఉన్నారు. ప్రభు ప్రేమ తెలియలేని వారి దగ్గరికి వెళ్ళి పంపిస్తాడు. అంతే తప్ప ఎక్కడైతే క్రైస్తవుల సమూహం ఎక్కువ మంది ఉన్నారో, ఈ ప్రాంతం అయితే సువార్తకు బాగుంటుందో, ఈ ప్రాంతం అయితే చర్చిలు కట్టడానికి బాగుంటుందో, ఈ ప్రదేశం అయితే అనుకూలంగా ఉంటుందో అన్న ప్రదేశానికి నువ్వు పిలుచుకొని వచ్చేసావని చెప్పు, కానీ దేవుడు పిలిచాడని మాత్రం ఏనాడు అనొద్దు. దేవుని మీదకి తొయ్యొద్దు దయచేసి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఎవరిని చూసినా అబ్రహాముని దేవుడు తన సొంత ప్రదేశం నుంచి ఎన్నుకున్నాడా? ఏమన్నాడు? ఊరు అనేటువంటి ఊరు పట్టణానికి పంపించి దేవుడు దీవించాడా? ఇస్సాకుని గెరారు దేశానికి పంపించాడా? అక్కడ గెరారు దేశంలో పంటలు సరిగ్గా పండవు, ల్యాండ్ అసలు బాగోదు. అలాంటి ప్రదేశంలో ఇస్సాకును అభివృద్ధి పరిచాడా? క్రమం క్రమంగా దీవించాడా లేదా? కొంచెం కష్టమైనా భరించుకుంటూ వచ్చాడా లేదా? అలాగే యాకోబుని లూజు అనేటువంటి పట్టణంలో దేవుడు దర్శించి మోసగాడైన యాకోబుని మంచివాడిగా మార్చి యబ్బోకు రేవు దగ్గర ఇశ్రాయేలుగా చేర్చి లూజు అనేటువంటి ఆ పేరుకు ముందు లూజు అని ఉండేది ఆ పట్టణానికి, ఆ ప్రదేశంలో యాకోబుని దర్శించినటువంటి దేవుడు ఆ పట్టణాన్ని బేతేలుగా మార్చి యాకోబుని ఆశీర్వదించాడా లేదా? బైబిల్లో ఎవరిని మీరు చూడండి, ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళారు, ఘనత పొందారు, గౌరవం వచ్చింది, విలువ వచ్చింది, ఆత్మలు సంపాదించగలిగారు. లక్షల మంది కోట్ల మంది అక్కర్లేదండి, ఒక వంద మంది రెండు వందల మంది సంపాదించుకుని దేవుని లెక్క అప్పచెప్పితే ప్రభు నిన్ను పిలుచుకున్నట్లే. సరైన పిలుపు తెలియట్లేదు, దేని కొరకు మనం పిలబడ్డాం అది మర్చిపోతున్నాము. మర్చిపోయి ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడే సేవ చేస్తున్నాం. కఠినమైన ప్రదేశాలకు సువార్తకు వెళ్ళం, కఠినమైన ప్రదేశాల్లో పరిచర్య చేయం. నీకు అనుకూలంగా ఉన్న ప్లేస్లో నువ్వు పెట్టేస్తే, నీకు అనుకూలంగా ఉన్న ప్లేస్లో నువ్వు సేవ చేస్తే అది దేవునికి అనుకూలమైనది కాదు. యేసుక్రీస్తు ప్రభువారు సాక్ష్యం చెప్పాడు, ప్రవక్త సొంత ప్రదేశంలో ఘనత పొందడని. కాబట్టి ఎప్పటి నుంచో సేవ చేస్తున్న నీవు ఎగ్జామ్ your self. ఇప్పుడే సేవకు రాబోతున్న నీవు ఒకసారి పరిశీలన చేసుకో.
లేకపోతే five years, six years, ten years back పరిచర్యకు వచ్చిన నీవు పరిచర్య ఎలా ఉందో ఒకసారి అబ్జర్వ్ చేసుకో. సొంత ప్రే ప్రదేశంలో ఆ విలువను కోల్పోయిన వాడిగా ఉంటున్నావేమో. కాబట్టి ఎవరైనా సేవ చేస్తూ ఉంటే గమనించండి, నువ్వు ఏ ప్లేస్లో అయితే పుట్టావో, ఏ ప్లేస్లో పెరుగుతున్నావో ఆ ప్రదేశాన్ని విడిచి వెళితే కొందరు కొంతమందినైనా దేవుని కొరకు నువ్వు సంపాదించగలవు. ఇప్పుడు ఒక ఆ ట్రెండ్ ఒకటి అయిపోయింది ఏంటంటే, తండ్రి సేవ చేస్తే తండ్రి సేవను కొడుకు కొనసాగిస్తున్నాడు. కుమారుడికి సెపరేట్ మినిస్ట్రీ పరిచర్య ఏమీ లేదు. తండ్రి ఎలాగ మొదలెట్టాడు కాబట్టి తండ్రి వెనకాల కొడుకు, మరో కొడుకు, మరో కొడుకు. ఏమండి, ఇలాంటి పరిచర్య దేవునికి ఉపయోగకరమైనది కాదండి. తండ్రిగా దేవుడు నీకు ఆ పరిచర్య అప్పచెప్పితే కుమారుడిగా ప్రభు ఎరుగనటువంటి స్థలానికి నీ కుమారుని పంపించు. అక్కడికి వెళ్తే ఆశ్చర్యకరమైనటువంటి పరిచర్య నీ కుమారుడికి దేవుడు అప్పచెప్తాడు. కాబట్టి సేవ ఎక్కడ చేయాలో నీకు తెలియకుండా పెట్టేసేవేమో ఒకసారి గమనించుకో. సేవ ఎక్కడ చేయాలో తెలియకుండా నీ బిడ్డల్ని నీ దగ్గర ఉంచుకుంటున్నావేమో ఒకసారి గమనించుకో. సేవ ఎక్కడ చేయాలో దేవుడు చెబుతాడు, నీకు నీవుగా డిసైడ్ చేసుకోకూడదు. దేవుడు చెప్పు చెప్పినటువంటి సేవే కరెక్ట్ అయిన సేవ. సేవకి వెళ్ళిన తర్వాత అది కమలపాకైనా పర్వాలేదు, రేకుల షెడ్ అయినా పర్వాలేదు, అక్కడ స్థలం లేకపోయినా పర్వాలేదు, ఒక చెట్టు కింద ఓ పది మందితో, యాభై మందితో, వంద మందితో పరిచయం చేసిన సేవే అది. సేవ అంటే పెద్ద ఏసీ బిల్డింగ్లో లోపలంతా ఏసీ, ఆ పై పైనంతా కూడా మంచి ఎలివేషన్తో అబ్బా ఆ డూప్లెక్స్ అపార్ట్మెంట్ కట్టి ఇదిరా సేవ అంటే, ఇదిరా మినిస్ట్రీ అంటే కాదండి. సేవ అంటే పదైనా ఇరవై మంది ఉన్నా, యాభై యాభై మంది ఉన్నా ఆ ఆత్మలు నువ్వు సొంతంగా సంపాదించుకోగలిగితే ఒక అద్భుతమైన దైవజనుడిగా దేవుడు నిన్ను సన్మానిస్తాడు పరలోకంలో. నువ్వు సంపాదించినటువంటి ఆత్మలకు విలువ ఉంటుంది. కాబట్టి దైవజనులుగా బాధ పెట్టాలని నీ మాటలు కాదు, కానీ ప్రవక్తగా సొంత ప్రదేశంలో ఘనత పొందవు కాబట్టి ఘనత ఎక్కడొస్తుంది అక్కడికి వెళ్తే అక్కడ దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. దేవుడు నిన్ను దీవించునుగాక. ప్రభు అంటున్నాడు, నన్ను ఘనపరిచిన వాడిని నేను ఘనపరుస్తాను అంటున్నాడు. దేవుని చేత ఘనత పొందుకుందాం. పరిచర్య ఎక్కడ చేయాలో ఎలా చేయాలో ప్రభువుని అడిగి తెలిసి చేద్దాం. ఆ వచ్చిన ఆ సేవ ద్వారా నీకు సంతృప్తి ఉంటుంది, సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. God bless you.